సాధారణంగా మనం పోలీసులు అనంగానే చట్టం, న్యాయం, ధర్మం ఇవన్నీ గుర్తొస్తుంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఎక్కడైనా సరే అన్యాయం జరుగుతున్నా, అధర్మం నడుస్తున్నా కూడా వచ్చి దుష్ట శిక్షణ, శిక్ష శిక్ష రక్షణ చేయడానికి పోలీసులు వస్తారు. కానీ ఈ మధ్య కాలంలో ఒక వింత సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అబ్బాయి తన బర్త్డే రోజున తన కోసం కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా విష్ చేయలేదు. తనకంటూ అమ్మ, నాన్న ఎవ్వరూ లేరు. అయితే ఇక ఏం చేయాలో అర్థం కాక చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒకసారి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడు. పోలీస్ ఫోన్ చేసిన తర్వాత పోలీసులు ఫోన్ ఎత్తి ఏంటి మీ ప్రాబ్లం అని అడిగితే, ఈ రోజు నా పుట్టినరోజు, కానీ నాకు ఒక్కరు కూడా కనీసం విష్ విష్ చేయలేదు, నేను ఇప్పుడు ఏం చేయాలో చెప్పగలరా అంటూ అడిగాడు. దానికి పోలీసులు సమాధానం చెప్పేలోపే ఫోన్ పెట్టేశారు. ఈ అబ్బాయి ఫోన్ పెట్టేశాడు. అయితే ఆ ఫోన్ నెంబర్, ఆ అబ్బాయి పేరు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా పోలీసులు కనుక్కుంటే నిజంగానే అది తన బర్త్డే రోజున అర్థమైంది. దాంతో పోలీస్ డిపార్ట్మెంట్ ఆ ఒక పనికి పూనుకుంది. అదేంటి అంటే చక్కగా స్వీట్స్, కేక్స్తో పాటుగా చాక్లెట్స్ తీసుకువెళ్ళి అతనికి సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. తలుపు తీయంగానే మేము పోలీసులం, మీరు మాకు ఫోన్ చేశారు కదా అని అనడంతో ఆ వ్యక్తి భయపడిపోయి తలుపు వేసేయడానికి ప్రయత్నించాడు. కానీ మేము మీకోసం పనిష్మెంట్ తెలేదు, ప్రైజెస్ తెచ్చాము అంటూ అతనికి భరోసానివ్వటమే కాకుండా ఒక వాళ్ళ టీం మెంబర్స్ అందరూ, పోలీస్ టీం మెంబర్స్ అందరూ వచ్చి ఈయనకి బర్త్డే విషెస్ తెలపడం జరిగింది. అయితే ఒక అనాథగా ఉన్న అతను తన బర్త్డేని ఇంత గొప్పగా సెలబ్రేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అయితే పోలీసులు ఈ కార్యక్రమం చేపట్టడానికి కారణం ఏంటి అంటే, సాధారణంగా మా పోలీసుల దగ్గరికి వచ్చే కొంతమంది ఆ అక్కడ అంటే బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఎలాగా అంటే పోలీసులు అంటే భయం ఉండొచ్చు, బా బాధ ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, ఇట్లాగా. అలా కాకుండా ఒక ఫ్రెండ్లీ రిలేషన్ ఏర్పాటు చేయడం కోసమే ఇలా చేశాము అంటూ పోలీసులు పేర్కొన్నారు. అయితే మన భారతదేశంలో కూడా ఇటువంటి సంఘటనలు కొన్ని చోటు చేసుకున్నాయి. మరి దీని గురించి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.